హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిద్దాం. ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని దీవెనలు, ఎన్ని మేళ్లతో దేవుడు మనకు జీవితాన్ని ప్రతి దాన్ని ఒక క్రమం చొప్పున మనకి ఇవ్వడానికి అన్ని సిద్ధపరిచి ప్రతి ఒక్కరు కూడా ఇస్తూ మనల్ని ప్రేమిస్తూ మన అడుగు జాడల్లో అన్ని తప్పటడుగులు వేయకుండా క్రమం చొప్పున అడుగులు వేసేటట్టు మన జీవితానికి ఆయనే అధ్యక్షుడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఒక గొప్ప మాట మన కోసం సిద్ధపరుస్తుంది. ఏమంటుంది చూద్దాం. దేవునికి మహిమ కలుగును. లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం చూద్దాం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జక్రయ్య అను ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతి, ఆమె పేరు ఎలిజబెత్. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. నిరపరాధులు దేవుడు చెప్తే ఎంత గొప్ప భాగ్యం కదా. దేవునికి స్తోత్రం. దేవుడు అబ్రాహామును అన్నాడు, నిందారహితుడవై ఉండు, నేను సర్వశక్తి గల దేవుణ్ణి. ఇక్కడ జకరయ్యగా మాట అనట్లేదు, జకరయ్య ఆల్రెడీ నీతిమంతుడే అంటుండు. దేవునికి మహిమ కల. నోహాని కూడా అదే చెప్పింది కదా, నీతిమంతుడు నోహా కృప పొందినవాడు, దేవుని దయ పొందినవాడు. ఇక్కడ జకరయ్య కూడా ఎలిజబెత్లు ఇద్దరు కూడా పెళ్ళైన మరుసటి రోజు నుంచే, మొదటి రోజు నుంచే ప్రార్థన మొదలు పెట్టిరంట పిల్లల కొరకు, భవిష్యత్తు కొరకు, వారికి కావాల్సిన సంతానం కొరకు ప్రార్థన మొదలు పెట్టేసరికి దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అంగీకరించిండు ఆ ప్రార్థన అంగీకరించి, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయినా, దేవునికి స్తోత్రం, లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులు. ఎప్పుడు మొదలు పెట్టిండ్రు ప్రార్థన అంటే యవన కాలంలో. పెళ్లి అయ్యాంగానే నెక్స్ట్ ఇంకా ఏం కావాలి? పిల్లలు. పిల్లల కొరకు ప్రార్థించారంట. ఆ ప్రార్థన చేస్తూ చేస్తూ వాళ్ళు దేవునికి స్తోత్రం వృద్ధులైపోయిండ్రంట. వాళ్ళకు అస్సలు ఏం కెపాసిటీ లేదు. సారా గర్భం మృతతుల్యమైనా కూడా ఆ విశ్వాసంతో కాకుండా విశ్వాసముతో బలం పొందుకున్నట్టు అబ్రామ్. అట్లా వీళ్ళు కూడా బలం పొందుకోలేదు, కానీ వాళ్ళు వదిలేసుకున్నారు. ఏమని? వాళ్ళు వద్దిగా మాకు పిల్లలు అవ్వరు డిసైడింగ్. వాళ్ళు ఏం చేసిర్రు ఆలోచించుకొని ఒక సిద్ధపాటుకు వచ్చిండ్రు, మాకు పిల్లలు గారు, అయినా దేవుని పని నేను చేస్తా. జకరయ్య క్రమం చొప్పున వెళ్ళిపోతాడట. దేవుడికి స్తోత్రం. 8వ వచనం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 8వ. జకరయ్య తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం చేయడానికి వెళ్ళిపోతున్నట్ట. పిల్లలు లేరు, ఏమీ లేదు, అందరు అవమానిస్తారు, దూషిస్తారు, అయినా కూడా కరెక్ట్ టైంకి వెళ్ళిపోతున్నట్ట. దేవునికి మహిమ కలుగును కాక. వెళ్ళిపోతున్న.
క్రమం చొప్పున వాక్యం చదువు, ప్రార్థన చేయి, కుటుంబ ప్రార్థన చేసుకోండి, దేవునితో సన్నిహిత సమయాన్ని గడపండి. గదిలోకి వెళ్ళి నువ్వు లాక్ చేసుకో, ప్రార్థన చేయి. దేవుడు అక్కడ ఆశ్చర్య కార్యం చేస్తాడు. ఏం చేయాలి? ఇన్ని అయిపోతున్నాయి, వాక్యం ప్రార్థన చేయట్లేదు, కుటుంబ ప్రార్థన లేదు, ఫోన్ వెళ్ళి గదిలో ప్రార్థన చేసి అలవాట్లేదు, ఇంకెక్కడి నుంచి మనకి ఏమొస్తాయి? ఏమన్నా రావాలి, మన జీవితం కట్టబడాలి. మనము కట్టి ఇతరులని కట్టేటట్టు ఉండటానికి దేవుడు మనల్ని ఏమంటున్నాడంటే, నీ క్రమం చూపి, నీ స్కేల్ పట్టి చూపి. హల్లెలూయా. నువ్వు వాక్యం చదువుతున్నావా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థిస్తున్నావా? నీ బిడ్డలకు నేర్పుతున్నావా? భర్తకు నేర్పుతున్నావా? భార్యకు నేర్పుతున్నావా? నీ చుట్టుపక్కల వాళ్ళని అందరినీ గ్యాదర్ చేస్తున్నావా? నీ దగ్గర కూర్చోబెడుతున్నావా? వాళ్ళ కోసం ఒక సమయం కేటాయిస్తున్నావా? నీ ధనం ఖర్చు చేస్తున్నావా దేవుని రాజ్యం కొరకు? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. జెకర్యా యాజక ధర్మం క్రమం చొప్పున చేస్తున్నట. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు బహు వృద్ధులైపోయిందంట, అయినప్పటికీ కూడా దేవుని పనికి వెనక్కి వెళ్ళట్లేరంట. దేవుని పని చేయండి, దేవుడి దగ్గర ఉండండి, దేవుని పరిచర్యలో పాల్గొనండి, పోనీ మీ కుటుంబ ప్రార్థన చేసుకోండి, మీరుండండి అంటే వాటన్నిటిని పక్కన పెట్టేసి నాకు దేవుడు ఏమి ఇయ్యట్లే ఏంటి అంటే దేవుడు క్రమం చూస్తాడు. దేవుడు క్రమ పద్ధతిని జెకర్యా జీవితంలో చూసి బహుమానాన్ని అనుగ్రహించిందంట. హల్లెలూయా. నీ ప్రార్థనలు వినబడ్డాయి, నీ జవాబు రెడీగా ఉంది. నువ్వు ప్రార్థించిన ప్రతి ప్రార్థనకి కూడా దేవుడు నీకు జవాబు అనుగ్రహిస్తుంది. ఆయన దగ్గర కూర్చొని మోకరించి బోజాడి ఆయన పాద సన్నిధిలో అడిగినప్పుడు అన్ని దేవుడు సమకూరుస్తాడు. దేవునికి మహిమ. హల్లెలూయా. తండ్రి యేసయ్య స్తోత్రం. గొప్ప అద్భుతంగా ఆశ్చర్యంగా నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించు. నీ సహాయత దయచేయి. నీ సహాయ స్థితిలో ఉంటున్న నీ బిడ్డలకు కావాల్సిన నీ కృపను అనుగ్రహించండి. మీ దయ దయచేయి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.